Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ చూడండి, అందరూ బతుకమ్మ పేర్చి తీసుకొని అయితే వస్తున్నారు. ఇప్పుడు అందరైతే గుడి దగ్గరికి అయితే తీసుకొని వస్తారు. చూడండి, మొదటి రోజు బతుకమ్మ. చూడండి, అన్ని వాడల నుంచి అందరూ అయితే వస్తారు గుడి దగ్గరికి. మేమైతే విలేజ్ కాబట్టి వాడలు అంటాము, కానీ సిటీలలో కాలనీస్ అంటారు. ఇంకా వేరే వేరే ప్లేసులలో వేరే వేరే విధంగా అయితే పిలుస్తుంటారు. చూడండి, మీరు ఎలా పిలుస్తారో కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అక్క అయితే వస్తుంది చూడండి. చూసారు కదా? చూడండి, వాళ్ళందరూ బతుకమ్మ పట్టుకొని వెళ్తుంటే ఇక్కడ పిల్లలు చూడండి గన్నులు తీసుకొని వెళ్తున్నారు. చూడండి, ఇక్కడ చూసారు కదా మీరు. చూడండి, ఇక్కడ పెద్దమ్మ అయితే వస్తుంది. ఇద్దరు పెద్దమ్మలు అయితే వీడియో కోసం అయితే ఇక్కడ ఆగారు చూడండి. ఓకే, చూడండి చూడండి సాత్విక్ అన్న కూడా వస్తున్నాడు చూడండి. హాయ్. ఇక్కడ చూడండి, అందరూ అయితే ఒక కోట్ డ్రెస్ అయితే తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, అందరూ సేమ్ డ్రెస్ వేసుకొని వచ్చారు. అలా ఒక థర్టీ మెంబర్స్ అయితే తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఒక టెన్ మెంబర్స్కి బ్లూ కలర్ అనమాట, ఇంకా మిగతా ట్వంటీ మెంబర్స్కి మొత్తం గ్రీన్ వచ్చే వచ్చేసింది. ఇప్పుడు చూడండి, వీళ్ళు వేరే వేరే డ్రెస్సులలో వచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే గ్రూపు మన కోట్ డ్రెస్సులలో వస్తుంది చూడండి. ఇప్పుడు మీరు ఇదిగో చూడండి, ఇంకా చాలామంది అయితే ఉన్నారు. చూడండి, ఎల్లో కలర్. నేను ఫస్ట్ చూసి అయితే గ్రీన్ అనుకున్నాను. ఇక్కడ వీడియో తీస్తుంటే చూడండి అందరూ వీడియో దగ్గరికి ఎలా వస్తున్నారు. ఇక్కడ చూడండి వాళ్ళు ఎలా ఆడుతున్నారో, బాంబుల్ని చిచ్చుబుడ్డలాగా చేసి ఆడుతున్నారు. ఇక్కడ చూడండి, చూడండి బాంబులు ఎలా పేలుస్తున్నారు.
అదిగో చూడండి, చిచ్చుబుడ్డ అయితే చేశారు. మళ్ళీ చిచ్చుబుడ్డు వెలగగానే దాని దగ్గర అగరబత్తి అయితే పెడుతున్నారు. బాంబులు అయితే పట్టుకొని అయితే పైకి ఇసిరేస్తున్నారు. మీరైతే అలా చేయకండి ఫ్రెండ్స్, అది మిస్ అయ్యి చేతిలో పేలితే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు మాత్రం అలా చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందరూ వచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళు బతుకమ్మ ఆడేది మీకైతే చూపిస్తాను రండి. ఇప్పుడు ఇక్కడ ఒక స్టిల్ అనమాట. అందరూ అయితే ఒక పొజిషన్లో ఉన్నారు చూడండి, వాళ్ళంతా ఒక సర్కిల్గా ఉన్నారు, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఇప్పటికే నైట్ అయిపోయింది, కొద్దిగా చీకటి పడుతుంది, అయినా కూడా లైట్లు వేసాము వీడియో క్లారిటీగా రావాలని కోసం. చూడండి ఇక్కడ అందరైతే గ్రూప్గా నిలబడ్డారు కదా, బతుకమ్మలు మధ్యలో పెట్టారు. అంటే సపరేట్ సపరేట్ గ్రూప్స్గా ఉన్నాయి, కాకపోతే గుడి ముందు ఒక పెద్ద గ్రూప్ అయితే వాళ్ళు అయితే చేశారు చూడండి. ఇంకా అక్కడ అక్కడ ఒక సైడ్కో గ్రూపు, ఇటు సైడ్కో గ్రూపు, అంటే సైడ్ సైడ్కి చిన్న చిన్న గ్రూప్స్ అయితే చేశారు. ఇది మొదటి రోజు అమీనాబాద్ చెన్నారావుపేట మండలం వరంగల్ జిల్లాలోని బతుకమ్మ. చూడండి, ఫోటోనే చూపిస్తున్నాను, వీడియో చూపించట్లేదు అనుకుంటున్నారా? సరే రండి, మీకు ఇప్పుడు వీడియో చూపిస్తాను.
రామ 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 వియ్యాలో, రామనేసి రామ వియ్యాలో.
ముత్యాల పోచమ్మ వియ్యాలో, చిత్తారి బొమ్మ వియ్యాలో,
ముత్యాల పోషమ్మ వియ్యాలో, చిత్తారి బొమ్మ వియ్యాలో.
చిత్తారి బొమ్మ వియ్యాలో, చిన్నాడి బిడ్డ వియ్యాలో,
చిత్తారి బొమ్మ వియ్యాలో, చిన్నాడి బిడ్డ వియ్యాలో.
చిన్నాడి బిడ్డ వియ్యాలో, మాయాడి బిడ్డ వియ్యాలో,
చిన్నాడి బిడ్డ వియ్యాలో, మాయాడి బిడ్డ వియ్యాలో.
తంగేడు ఎక్కింద వియ్యాలో, పుట్టినాలే గంగ వియ్యాలో,
తంగేడు తెచ్చిన వియ్యాలో, పుట్టినావే గంగ వియ్యాలో.
తల్లేడు గర్వలు వియ్యాలో, పరినాలే గంగ వియ్యాలో,
తల్లేడు కాలువలు వియ్యాలో, పాడినావే గంగ వియ్యాలో.
తల్లేడు గర్వలు వియ్యాలో, పరినాలే గంగ వియ్యాలో,
తల్లేడు కాలువలు వియ్యాలో, పాడినావే గంగ వియ్యాలో.
తప్పటి ఉండాలు వియ్యాలో, మేతులు వియ్యాలో,
చప్పటి ఉండాలు వియ్యాలో, డొక్కతో మెతులు వియ్యాలో.
తప్పక తెచ్చ వియ్యాలో, తండ్రి గణపతి వియ్యాలో,
తప్పక తెచ్చెము వియ్యాలో, తండ్రి గణపతి వియ్యాలో.
తప్పక తెచ్చ ఉయ్యాలో తండ్రి గణపతి ఉయ్యాలో. తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయి దేవునూరు ఉయ్యాలో, మల్లన్నయ్య గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయి దేవుడు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయి దేవునూరు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయి దేవుడు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియోని ఎందుకు మ్యూట్ చేశాను అని అయితే మీకైతే డౌట్ అయితే వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియోలలో మనమైతే ఎక్కువ సాంగ్స్ అయితే పెడితే అదైతే కాపీరైట్ అయితే పడుతుంది అనమాట. అందుకే కాపీరైట్ పడుతుంది కాబట్టి నేనైతే ఎక్కువ సాంగ్ అయితే దీంట్లో యాడ్ చేయలేదు. నేనైతే అనుకుంటున్నాను మీకు సాంగ్ లేకుండా కూడా ఈ వీడియో నచ్చుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరైతే ఎంటర్టైన్ అవుతారని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే చూడండి, మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళైతే సపరేట్ సపరేట్ గ్రూప్స్గా అయితే డివైడ్ అయ్యారు. మీకు అయితే ఇంతకుముందు చెప్పాను కదా, ఇంతకుముందు అయితే అక్కడున్న కొద్దిగా ముందు ఉన్న గ్రూప్ని అయితే మీకు అయితే చూపించాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక గ్రూప్ దగ్గరికి అయితే వచ్చాను. చూడండి ఇక్కడ చూడండి అందరూ, ఇదైతే కోడ్ డ్రెస్ గ్రూప్ అన్నమాట. అంటే ఒక వాడలో కోడ్ డ్రెస్ అయితే తెచ్చుకున్నారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye.